హలో అందరికీ, welcome to Keerthi's crazy lifestyle. ఈరోజు రెసిపీ అయితే చూడడానికి తినడానికి సూపర్గా ఉండే ఒక రెసిపీ అండి. మన ఇంట్లో ఏ ఏ వెజిటేబుల్స్ లేనప్పుడు క్విక్గా ఫైవ్ మినిట్స్లో చేసుకునేయచ్చండి ఈ రెసిపీ. ఇంతకు ఈ రెసిపీ పేరు గార్లిక్ ఫ్రైడ్ రైస్. రండి స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, చిటపటలాడాక ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ ఉద్దిపప్పు, మనకు కావాల్సినన్ని పల్లీలు. అస్సలు మాడకుండా చూసుకోవాలి. ఈ గార్లిక్ ఫ్రైడ్ రైస్ని మా ఇంట్లో బాలింతలకి ఎక్కువగా పెట్టేవాళ్ళండి. నెక్స్ట్ అయితే ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు మన హెల్త్కి, హెయిర్కి చాలా మంచిది. ఎక్కడ మాడనివ్వకుండా ఇలా కలుపుకుంటూ వేయిస్తూ ఉండాలి. ఒక వెల్లుల్లిపాయ పొట్టు తీసుకొని కచ్చపచ్చగా చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఎండు మిరపకాయలండి. మనం మన కారానికి సరిపడా నేనైతే ఒక ఫైవ్ తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇందులోకి రైస్ వేసుకుంటాం కదండి, అస్సలు వేడిగా ఉండకూడదు. వేడిగా చేసుకున్న అన్నం అయితే బాగా చల్లారి తీసుకోవాలి. చల్లారి పెట్టుకున్న రైస్ వేసుకున్నాక మన రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మంచిగా అంతా ఫుల్ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఇష్టం ఉంటే గీ ఒక స్పూన్ వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి కమెంట్ చేయండి. ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.